మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కమల్ హాసన్ తో భారతీయుడు 2 మూవీ చేస్తున్న కాజల్ ఇప్పుడు బాలయ్యతో జోడీ కట్టింది. అనిల్ రావిపూడి మేకింగ్ లో సినిమా చేస్తోంది. బాలయ్య మరదలి పాత్రలో కనిపించబోతోంది. రష్మిక మందన్న ఇప్పుడు యానిమల్ షూటింగ్ కోసం లండన్ చేరింది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో రణబీర్ కపూర్ చేస్తున్న ఈ సినిమా షూటింగ్ స్పీడ్ అందుకుంది. ఆగస్టు 15న వరల్డ్ వైడ్ గా ఈ మూవీ రాబోతోంది. ఆదిపురుష్ ప్రమోషన్స్ షురూగానున్నాయి. శ్రీరామనవమికి ఆదిపురుష్ టీం రెండో టీజర్ వదలనుందిట. అలాగే ఓ టైటిల్ సాంగ్ కూడా రానుందిట. కోలీవుడ్ స్టార్ విక్రమ్ చేస్తున్న ప్రయోగం తంగలాన్. ఈ మూవీ టీజర్ ఇప్పటికే నెట్లో వైరల్ అయింది. అయితే ఈ సినిమాను 3Dలో భారీ ఎత్తున విడుదల చేసేందుకు సినిమా టీం రెడీ అవుతోందిట. పఠాన్ మూవీ బాలీవుడ్ ని కుదిపేసింది. ఈ హిందీ మూవీ హిట్తో అక్కడ లెక్కలు మారాయి. ఇక సినిమా ఇప్పుడు ఓటీటీలో ఉగాది స్పెషల్ గా స్ట్రీమింగ్ కి రానుంది. లోకనాయకుడు కమల్ హాసన్ హీరోగా మణిరత్నం సినిమా ప్లాన్ చేశాడు. 36 ఏళ్ల తర్వాత తనతో కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఈ సెన్సేషనల్ కాంబినేషన్ లో జూన్ నుంచి ఈ సినిమా సెట్స్ పైకెళ్తోందట. కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ తో తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ తీస్తున్న మూవీ జవాన్. ఇందులో బన్నీ గెస్ట్ రోల్ వేస్తాడన్నారు. కానీ తను చేయననడంతో తన స్థానంలో సంజయ్ దత్ ని తీసుకున్నారట. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న మూవీ అప్డేట్ ఉగాదిన ఉండకపోవచ్చు అంటున్నారు. ఏదేమైనా సూపర్ స్టార్ కృష్ణ జయంతి అయిన మే 31కి మాత్రం రాజమౌళి అప్డేట్ ఇస్తాడట. ఆ రోజే మహేష్ ప్రాజెక్టు తాలూకు అప్డేట్ ఉండొచ్చట. నటనతో నవరసాల్ని పిండేసే టాలీవుడ్ లివింగ్ లెజెండ్ కోట శ్రీనివాసరావు తాను మరణించాడని పుకారు రావడంతో ఆ రూమర్స్ ని ఖండించాడు సీనియర్ నటుడు కోట. అంతేకాదు, తప్పుడు వార్తలు రాసేవారిని దుయ్యబట్టాడు లివింగ్ లెజెండ్ కోట.